యోగాతో సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని, ఆరోగ్య ఆనంద ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష పేర్కొన్నారు. మంగళవారం యోగాంధ్ర మహోత్సవాల్లో భాగంగా జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఓర్వకల్లు రాక్ గార్డెన్ వద్ద యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు వెయ్యి మంది యోగా సభ్యులు పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జూన్ ఇరవై ఒకటవ తేదీన నిర్వహిస్తున్న ప్రపంచ యోగా దినోత్సవంలో కర్నూలు జిల్లాలో పది లక్షల మంది పాల్గొనే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. యోగాంధ్రలో భాగంగా ఇప్పటికే మాస్టర్ ట్రైనర్లు, ట్రైనర్లకు ఇస్తున్న శిక్షణ కార్యక్రమాలు పూర్తయ్యాయన్నారు. ప్రస్తుతం గ్రామ స్థాయిలో పోటీ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రాంతాలలో యోగా నిర్వహించాలనే థీమ్లో భాగంగా ఈ రోజు ఓర్వకల్లు రాక్ గార్డెన్ వద్ద యోగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామన్నారు. జూన్ పన్నెండవ తేదీన కొండారెడ్డి బురుజు వద్ద, జూన్ పద్దెనిమిదవ తేదీన మంత్రాలయంలో యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఐదు వేల మంది పారిశుద్ధ్య కార్మికులతో జూన్ పదిహేడవ తేదీన కర్నూలులో యోగా కార్యక్రమం నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో joint collector doctor B Navya, tourism corporation director Mumtaz Begum, Kurnool R D O Sandeep Kumar, జిల్లా పరిషత్ సీఈఓ నాసర్ రెడ్డి, ఓర్వకల్లు పొదుపు ఐక్య సంఘం అధినేత విజయ భారతి, ఓర్వకల్లు ఎంపీడీఓ శ్రీనివాసులు, డాక్టర్ ప్రసాద్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికైనా ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఉంటే దాన్ని రెగ్యులర్గా ఒక టెన్ టైమ్స్ చేయాలి ఒక్కొక్క దాన్ని. అలాగే లేని వాళ్ళు చేస్తే శ్వాస తీసుకుంటూ నిదానంగా పైకి తీసుకెళ్లి కాళ్ళు వేల పైన బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఒక టూ టైమ్స్ బ్రీత్ తీసుకుని వదలాలి ఆ పొజిషన్లో. మనం వాటిని మర్చిపోకుండా ఉంటాం. అలాగే మనకు వేరే ఆలోచనలు కూడా మన మైండ్లోకి రాకుండా ఉంటాయి. తర్వాత మనము శ్వాసని తీసుకొని నార్మల్ శ్వాసను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం మెడిటేషన్లో చేయాల్సిన టూ, మీ రెండు చేతులని భుజాలకు సమాంతరంగా ఉంచాలి. త్రీ, ఓపెన్ చేసి ఫోర్, మీ రెండు చేతుల పైన నమస్కార స్థితిలో ఉంచాలి. మీ రెండు మోచేతులను స్ట్రైట్ గా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. మోచేతులు ఉంచకుండా స్ట్రైట్ గా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. ఒక టూ టైమ్స్ బ్రీత్ తీసుకుని వదలండి ఈ పొజిషన్ లో నిదానంగా. అలాగే ఎలాగైతే వెళ్ళారో అలాగే తీసేయాలి. ఫోర్, త్రీ, టూ, రెండు సార్లు శ్వాస తీసుకొని వదిలి నిదానంగా నార్మల్ పొజిషన్కి రావాలి. Relax. Four, three, two, one. Next one. తీవ్రమైన మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు ఈ ఆసనాన్ని చేయకూడదు. ఈ ఆసనం చేయడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే బరువును తగ్గించడానికి, వెయిట్ లాస్ తగ్గడానికి కూడా చాలా మంది ఆసనాస్ అడుగుతూ ఉంటారు కదా, అందులో వన్ ఆఫ్ the ఆసనం ఈ వజ్రాసనం కూడా. అలాగే సయాటికా, వెరికోస్ వైన్స్ ని, అలాగే ఉబ్బరాన్ని, మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్, అలాగే విరేచనాలను నియంత్రిస్తుంది.
రావాలి. త్రీ, శ్వాస వదులుతూ లెఫ్ట్ సైడ్. ఫోర్, శ్వాస తీసుకుంటూ మధ్యకు రావాలి. ఫైవ్, శ్వాస వదులుతూ రైట్ సైడ్. సిక్స్, శ్వాస తీసుకుంటూ మధ్యకు రావాలి. సెవెన్, శ్వాస వదులుతూ లెఫ్ట్ సైడ్. ఎయిట్, శ్వాస తీసుకుంటూ మధ్యకు రావాలి. Next one.
అలాగే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి డైరెక్షన్స్ మేరకు యోగాంధ్ర కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. సో దాంట్లో భాగంగా దాదాపు పది లక్షల మంది మన జిల్లా నుంచి పార్టిసిపేట్ చేసేటట్టుగా జూన్ ట్వంటీ ఫస్ట్ మనం రెడీ అవుతున్నాం. దాంట్లో భాగంగానే మాస్టర్ ట్రైనర్స్ ప్రోగ్రామ్ అయిపోయింది. అలాగే ట్రైనర్స్ ట్రైనింగ్ కూడా ప్రోగ్రామ్ దాదాపు అయిపోయింది. విలేజ్ లెవెల్లో కాంపిటీషన్స్ కూడా జరుగుతున్నాయి. సో దీంతో పాటు థీమ్ స్పెసిఫిక్గా ఈరోజు ఇక్కడ ఓర్వకల్లో రాక్ గార్డెన్స్లో ఈరోజు చేశాం. మళ్ళీ పన్నెండో తారీఖు కర్నూలు కొండారెడ్డి బురుజు దగ్గర ఇదే కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ మంత్రాలయంలో కూడా ఎయిటీన్త్ జరుగుతుంది. సెవెంటీన్త్ రోజున మనము శానిటేషన్ వర్కర్స్తో ఒక ఐదు వేల మందితో కర్నూలులో ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాం. సో ఇక్కడ ఈ యోగాని మీకు అందరికీ ఇప్పుడు యోగా మాస్టర్ చెప్పినట్టుగా మన మైండ్ని మన బాడీని ఇంటిగ్రేట్ చేసేటటువంటి ఒక ప్రక్రియ. సో దీన్ని సక్రమంగా మనం ఆచరిస్తే డెఫినెట్గా హెల్త్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో ప్రతి ప్రతి వాళ్ళు కూడా దీన్ని యోగా ప్రాక్టీస్ చేస్తూ హెల్తీగా ఉండాలన్నది మన ముఖ్యమంత్రి గారి కోరిక. సో ఆయన ఒకటే చెప్పడం జరిగిందంటే వెల్త్, హెల్త్ అండ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్, ఈ మూడు థీమ్స్ కూడా డెఫినెట్గా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ ప్రజలకు కూడా దీనికి తోడ్పాటు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ఇక్కడ అందరికీ కూడా thank you very much.